సో ఫస్ట్ మిల్లెట్ కొర్రలు, ఫాక్స్టైల్ మిల్లెట్. అందరూ పాస్ చేసి చూడండి. Everyone should know to identify. Amruthaharam package seven days తీసుకున్నారంటే మీకు గుర్తుపట్టేది రావాలి, ఏదేది అని గుర్తుపట్టగలరు.
అరికెలు ఎప్పుడు ఫస్ట్ అంతా తెల్లగా ఉండేవి పాలిష్వి, ఇప్పుడు కొంచెం వైట్ వచ్చింది. అరికెలు అంటే పాలిష్ ఎప్పుడు తెల్లగా ఫస్ట్లో అన్నీ అవే కొనేవాళ్ళు.
గోధుమ రంగులో ఉంటాయా? వీట్ కలర్, గోధుమ కలర్.
అరికలా రే అదా లైట్ ఎల్లో ఇన్ కలర్.
ఇది కొర్రలు.
ఇది అరికెలు చూడండి, అరికెలు అది కదా సామలు.
ఎంత ఫైబర్?
ఇది చూడండి,
వేరే పేర్లు ఏంటి దీనికి అంటే
ఇది అరికెలు.
Italian millet. So ఐదు సిరిధాన్యాల్లో మోస్ట్ బ్యాలెన్స్డ్ ఇన్ న్యూట్రిషన్ అంటే ఏదంటే కొర్రలు, foxtail millet or Italian millet, slightly yellowish in colour. So ఇది ఏ ప్రాబ్లమ్స్కి, ఎలాంటి రోగాలకి ఎక్కువ వాడితే మంచిదంటే నర్వ్,
Diabetic
Diabetes, బీపీకి అన్ని all the five are equally good, but nerve related problems and
obesity.
joint related problems, ఇవి రెండిటికి కొర్రలు ఎక్కువ ప్రమాణంలో వాడండి అని చెప్తాం.
జాయింట్ రిలేటెడ్ అంటే కీళ్ళ నొప్పులు అవి.
మోస్ట్లీ అందరికీ ఆ ప్రాబ్లమే ఎక్కువ.
కీళ్ళ నొప్పులా? జాయింట్
కాళ్ళు
సో నరాల సంబంధి సంబంధించిన రోగాలంటే ఏంటేంటివి, ఏమేమి వస్తాయి? Starting from fits, epilepsy, fits వచ్చే రోగం నరాలకు సంబంధించింది.
epilepsy.
సయాటికా కూడా అదేనా?
Sciatica is nerve related problem. Sciatica అంటే ఏమి? మన వెన్నుముకలో there are different separate separate spines spine ఉంది, దాని మధ్యలో నుంచి నరాలు వస్తాయి. ఈ రెండు స్పైన్ బోన్స్ మధ్యలో, the vertebral bones మధ్యలో the disc space సమసిపోతుంటే, నరం ఒత్తుతుంటే దాన్నే సయాటికా అని పిలుస్తారు. ఓకే, నెక్స్ట్ ట్రెమర్స్ వచ్చేది, నడక వచ్చేది, that is also nerve related problem. చిన్నపిల్ల ట్రెమర్స్, నడక, పార్కిన్సన్స్, ఆల్జైమర్స్, ఇవన్నీ నరాలకి సంబంధించింది. చిన్నపిల్లల్లో బెడ్ వెట్టింగ్ అన్నాను, అది కూడా నరాలకి సంబంధించిన రోగాలు. జ్వరం వస్తే భయము పేరెంట్స్కి, ఫిట్స్ వచ్చేస్తాయి. ఇప్పుడు చాలా పిల్లలకి అదొక ప్రాబ్లం అయింది. జ్వరం కొంచెం హై అయితే they start getting fits. So అలాంటివన్నీ ప్రాబ్లమ్స్ రిలేటెడ్ టు నరాలకి సంబంధించినది. దానికి కొర్రలు ఎక్కువ ప్రమాణంలో వాడండి. జాయింట్ రిలేటెడ్ అంటే osteoarthritis, all the arthritis problems, joints related అన్ని దానికి కొర్రలు ఎక్కువ వాడచ్చు. ఉట్టి కొర్రలు వాడకండి. As I said, only one is never good. మీకు ఈ ప్రాబ్లం ఉన్న వీక్లీ మీరు ప్లాన్, ఇప్పుడు నే ఇంకా మీ డౌట్స్ అన్నీ నేను క్లియర్ చేసేది అవసరం ఉండదు. ఇది ఐదు దాన్ని చెప్పిన తర్వాత మీ ప్రాబ్లమ్స్ బట్టి మీరే ఒక ప్లాన్ చేసుకోవచ్చు. మీకు అరికలు ఆర్ కోడో మిల్లెట్, ఆ పేరు వచ్చిండేదే ఫ్రమ్ the Hindi word కోదో, కోదో చావల్ అని పిలుస్తారు. మీరు జార్ఖండ్, ఛత్తీస్గఢ్ సైడ్ వెళ్తే అక్కడ ట్రైబల్స్ ఈ రోజుకు కొర్ర కోడో చావలే తినేది. అక్కడ ఇంకా చాలా దొరుకుతుంది ఇప్పుడు కూడా. It is quite prevalent in that region. మనకి ఇక్కడ దొరకకుండా ఉండేది initially when we started searching for it, but Jharkhand, Chhattisgarh side it was still very popularly used. ఇక్కడ కొన్ని చోట్ల కొర్రలు ఎలా ఇంకా పండిస్తున్నారో ఆ సైడ్ కొందరు ఇంకా కోదో చావల్ తింటున్నారు. సో ఇప్పుడు ఆ ట్రైబల్ లేడీస్ ఈరోజు డెలివరీ అయితే రేపు పిల్లల్ని ఇటు బట్టతో గుడ్డకి కట్టుకొనేసి they are back to their work. How are they so strong? మేమైతే త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ఇంకా రెస్ట్లోనే ఉంటాం. How is it possible? Because వాళ్ళు మెయిన్ ఫుడ్గా కోడో చావల్ని తింటున్నారు. అరికలు slightly pinkish red in colour, కడిగినప్పుడు కొంచెం రంగు వస్తుంది నీళ్ళలో. అది పోయేంత వరకు కడిగి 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 అంత వేస్ట్ చేసి మీరు ఉట్టి తెల్లగా చేసుకొని తినకండి. It is not మన్ను కాదు, దుమ్ము కాదు, అది దాంట్లోనే ఉండే రంగు. సో దేనికి మంచి, నైన్ పర్సెంట్ ఫైబర్ ఉంది అరికల్లో. సో ఇది దేనికి మంచిది? Blood and bone marrow related problems. Blood తక్కువ ఉండేది, అనీమియా, హెచ్బి పర్సంటేజ్ చాలా తగ్గిపోతూ ఉంటుంది, వాళ్ళకి kodo millet is good. Blood related problems అంటే ఇంకా ఏమేమి వస్తుంది? డెంగ్యూ ఫీవర్ వచ్చింది, ప్లేట్లెట్స్ తగ్గిపోతున్నాయి, వాళ్ళకిను అరికలు మంచివి. టైఫాయిడ్ ఫీవర్ వచ్చింది, దాంట్లో లివర్ is affected and బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఉంటుంది. సో వాళ్ళకి ఊదులు అండ్ కోడో మిల్లెట్ అరికలు is good. So blood ఎక్కడ ఫార్మ్ అవుతుంది మన బాడీలో? In the bone marrow. So bone మ్యారోనే శుద్ధం చేసే శక్తి ఈ అరికలకి ఉంది. బ్లడ్ రిలేటెడ్ పాయిజనింగ్స్కి కూడా, ఇప్పుడు సూసైడ్ చేసుకునే దానికి విషం తాగింటే ఎలాగో బతికిపోయారు, వామిట్ చేయించి పాయిజన్ కొంచెం బయటకు వచ్చింది. కానీ this is a true incident which happened. Mysore హాస్పిటల్లో, కేఆర్ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్లో ఇద్దరు అడ్మిట్ అయ్యారు, గర్ల్ అండ్ బాయ్. లవ్ ఎవరు ఒప్పుకోవట్లేదని ఇద్దరు పాయిజన్ తాగేశారు, బతికిపోయారు కానీ లేవట్లేదు. They are alive but in a vegetative state. So అక్కడ నర్స్ అనింది, అరికలు మంచిదంట మీకు, వెళ్ళి తీసుకురండి, గంజి వేస్తాం పైప్ ద్వారానే అని. ఫర్ త్రీ ఫోర్ డేస్ కంటిన్యూస్గా అరికలు గంజి వేస్తే బ్లడ్ ఫస్ట్ పాయిజనింగ్ ఎక్కడ బ్లడ్ అండ్ బోన్ మ్యారోకి ఎఫెక్ట్ అవుతుంది, అది కూడా స్లోగా క్లీన్ అవుతూ వచ్చింది and again they became normal. So బతికిపోయారు because of the cleansing action of అరికలు. So అలాంటి విషాలనే తీసేలాంటి శక్తి మీకు అరికల్లో ఉంది. So kidney problems, kidney problem, kidney function ఏంటి? మన రక్తంలో ఉండే కల్మషాల్ని తీసే పని చేసేది కిడ్నీ. సో కిడ్నీ సరిగ్గా పనిచేయట్లేదంటే మీ బ్లడ్ పైన డైరెక్ట్ ఎఫెక్ట్ ఉంటుంది. బ్లడ్లో ఏదేది ఉండకూడదో వేస్ట్ ప్రోడక్ట్స్ అవి పెరిగిపోతుంటాయి. సో కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళకి అరికలు ఎక్కువ వాడండి అని చెప్తాం. ఇంకా అలర్జీస్. Elergy అంటే ఏంటి? What is an allergy?
ఏదన్నా పడకపోతే దురదలాగా వస్తుంది.
ఎందుకు అవుతుంది అది?
అంటే ఫుడ్లో పడకపోతే మనకి.
ఇప్పుడు దుమ్ము దుమ్ము ఉందంటే మనము తుమ్మాలి, అది బాడీది డిఫెన్స్ మెకానిజం. లోపలికి దుమ్ము వెళ్ళకుండా ఉండని అని మాకు తుమ్ము వస్తుంది. That is regular defence mechanism. ఎన్నిసార్లు తుమ్మాలి? ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు తుమ్మాలి. కానీ అది కొంచెం డస్ట్కి ఓవర్ రియాక్షన్ జరిగితే దాన్నే మనము అలర్జీ అని పిలుస్తాం. అదే ప్రాసెస్ స్కిన్లో జరగచ్చు, కంట్లో జరగచ్చు, లంగ్స్ లోపల జరిగితే దాన్నే ఆస్తమా అని పిలుస్తాము. సో బేసిక్ ఇక్కడ జరిగితే తుమ్ములు, స్నీజింగ్ రియాక్షన్ వస్తుంది. So over reaction of the body to any foreign substance is an allergy. కొంచెం రియాక్ట్ కావాలి డిఫెన్స్ మెకానిజంకి, కానీ అదే అన్కంట్రోల్డ్గా రియాక్ట్ అవుతుంటే దాన్ని అలర్జీ అని పిలుస్తాం. సో మన డిఫెన్స్ మెకానిజం బాడీలో దేంట్లో ఉంది?
మన బ్లడ్ నుంచినే వచ్చేది. బ్లడ్లో ఉండే డబ్ల్యూబీసీ నుంచి వస్తాయి. సో బ్లడ్లో three components, platelets, R B C and W B C. So W B C function is defence, white white blood cells, తెల్ల రక్త కణాలు. సో దాని పని డిఫెన్స్. సో అవి ఓవర్ రియాక్షన్ చేస్తుంటే అప్పుడు దాన్ని Elergy అంటాం. సో బ్లడ్ రిలేటెడ్ అంటే ఫర్ ఆల్ అలర్జీస్ ఆల్సో అరికలు మంచివి. సామలు ఊదలు కలర్ వైజ్ ఆల్మోస్ట్ సేమ్ ఉంటాయి, కానీ మీరు సీడ్ రైస్ చేసే ముందు సీడ్ చూస్తేనే దాన్ని ఈజీగా డిఫరెన్షియేట్ చేసేదానికి అయ్యేది. ఊదలు also called as barnyard millet or Japanese millet. Percentage of fiber ten percent, color slightly creamish in color. So దేనికి మంచిది ఊదలు? I already said liver ప్రాబ్లమ్స్కి చాలా మంచిది. సో లివర్ ప్రాబ్లమ్స్ అంటే ఏమి? గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉండొచ్చు, జాండిస్, హెపటైటిస్, టైఫాయిడ్, ఇవన్నీ basically liver problems. Liver cirrhosis, alcohol చాలా ఎక్కువ వాడి వాడి లివర్ పనిచేసేది ఆపేస్తుంది, అది ఆల్కహాలిక్ సిరోసిస్. దానికి అంతా for all liver related problems ఊదలు చాలా మంచిది. And also for urinary bladder related issues, the soft organs body లోపల ఇంక్లూడింగ్ the urinary bladder, దానికి కూడా ఊదలు చాలా మంచిది. అండుకొర్రలు are brown top millet A colour ఉంటుంది? Light green in colour. Percentage of fibre twelve point five percent. Telugu వాళ్ళకి కన్నడ వాళ్ళకి ఇదే మెయిన్ కన్ఫ్యూజన్. తెలు కన్నడలో దీన్ని కొర్లే అని పిలుస్తాం, కొర్రల్ని నవణే అని పిలుస్తాం. So if you are buying Bengaluru వాళ్ళు ఎవరో ఉన్నారు బెంగళూరులో అంటే కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది ఇది. అండు కొర్రల్ని కొర్లే అని పిలుస్తారు, కొర్రల్ని నవణే అని పిలుస్తారు. ఓకే, సో ఇది దేనికి మంచిది? హైయెస్ట్ ఫైబర్ ఉండేది దీంట్లో. So all digestive tract related problems, constipation, piles, fissures, fistula, అన్ని దానికి. So all digestive tract related gastric problem ఎక్కువ ఉండే వాళ్ళకి అండుకొర్రలు మంచిది. డైజెషన్ జరగట్లేదంటే అండుకొర్రలు మంచిది. మోషన్ సరిగ్గా కావట్లేదు, అండుకొర్రలు మంచిది. మోషన్ చాలాసార్లు వెళ్తున్నారు, ఇంటెస్టైన్ సరిగ్గా అబ్జార్ప్షన్ జరగట్లేదు, వాళ్ళకి కూడా అండుకొర్రలు మంచిది. ఎలా మేడం ఎక్కువ ఉంటే అదే చెప్తారు, తక్కువ ఉన్నా అదే చెప్తారు. So that is the speciality of millets, it regulates.
అండుకొర్రలు.
Green colour అండుకొర్రలు.
మాకు
Okay, also for skin related problems, external త్వచానికి రిలేటెడ్ ప్రాబ్లమ్స్కి కూడా అండుకొర్రలు మంచిది.
Psoriasis.
Psoriasis, hair problems, eczema and most ఇప్పుడు డిమాండ్ ఎందుకు ఉండేది ఫర్ Cancer. సో అండుకొర్రలు డస్ the things of కొర్రలు also, nerve and joint related plus దీనికి బాగా పనిచేస్తాయి. ఆల్ టైప్స్ ఆఫ్ Cancer, బాడీలో Cancer ప్రాపర్టీని తగ్గించేది శక్తి ఉండేది అండుకొర్రలు. సో ఐదైనా సిరిధాన్యాలు ఉండేది ప్రపంచంలో ఐదైనా, దీని పేరు ఇంకో పేరు చెప్పలేదు, అమెరికన్ మిల్లెట్. ఇప్పటికు అమెరికాలో కొలరాడో are they ఆ స్టేట్స్లో చాలా పండిస్తున్నారు. దేనికి? It is used as cow feed, కౌకి ఫీడ్గా, not fit for human consumption అని వేసి అమ్ముతారు దాన్ని. But unfortunately what is the best thing is being said as not fit for human consumption. So all these ఐదు సిరిధాన్యాలు గడ్డి, it is nothing but a grass. So హాయిగా ఎంత అంటే అంత పండిస్తుండొచ్చు, it's just going to grow. ఏ హంగామా లేకుండా, ఏ ఎరువు లేకుండా, ఇరిగేషన్ అవసరం లేకుండా హాయిగా పెరుగుతాయి ఆల్ the five సిరిధాన్యాలు. అన్ని దానికంటే చిన్నది, so it is called little millet or
తెల్లగా ఉంటాయి.
African millet, off white in colour, nine point eight percent fibre, approximately ten అనుకోండి. ఆర్డర్లో వస్తుంది, నేను ఎందుకు స్కిప్ అయ్యాను? I started with eight, then nine, then ten, then twelve point five వచ్చేసాను. దీన్ని లాస్ట్కి ఎందుకు పెట్టుకున్నానంటే because of its properties. First thing, it is my favourite millet. అన్ని దాంట్లో ఫేవరెట్ నాదేమంటే నాకేమో సామలు ఇష్టం,
ఎందుకు స్పెషల్ ఏంటి?
సాఫ్ట్గా ఉంటుంది అన్ని దానికంటే.
సరళ కాబట్టి సరళ.
కరెక్టే. రమా చపాతీల కంటే సామ చపాతీలు
మీరు ఇడ్లీ చేస్తే దానికైతే ఊదులు సామలు బాగా వస్తాయి. దోశ సాఫ్ట్గా ఉండాలంటే సామలతో బాగా వస్తాయి. నా ఫేవరెట్ మిల్లెట్ అని లాస్ట్ పెట్టుకోలేదు. దాని action is on the reproductive system. So మీకు ఆరోగ్యం కాదు, మీ నెక్స్ట్ జనరేషన్లో మీ పుట్టే పిల్లలకి హెల్తీగా ఉండాలంటే మీరు సామల్ని తినాలి.
సో ప్రెగ్నెంట్ లేడీస్కి
ప్రెగ్నెన్సీ ముందు నుంచి వాడుతుంటే it has the capacity to even cleanse the ovaries and the testis. మీ జీన్స్ని క్లెన్స్ చేసి మంచి జీన్స్ మీ పిల్లలకి వచ్చేలాగా చేసే శక్తి దేనికి ఉంది? సామలకుంది.
కొత్తగా పెళ్ళైన పిల్లలందరికీ.
మొన్న రిప్రొడక్టివ్ అంటే పీసీఓడి, స్పర్మ్ కౌంట్ తక్కువ ఉండేది, infertility, all all the genetic G sorry yes reproductive organs related, periods రాకుండా ఉండేది, బ్లీడింగ్ ఎక్కువ అయ్యేది, fibroid problems, the list is endless, చాలా ఉన్నాయి. And all hormone related problems. So thyroid ఉండే వాళ్ళకి, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండే వాళ్ళకి, థైరాయిడ్ ఉండే వాళ్ళకి సాములు ఎక్కువ వాడండి అని చెప్తాం. సో మొన్న ఏం జరిగింది, ఒక very peculiar situation. Thirty nine year old lady, okay, she came to us for diabetes కానీ వచ్చింది. సో వన్ ప్రెగ్నెన్సీ అయింది long back. They tried for another baby when she was thirty one thirty two. అప్పుడు జెస్టేషనల్ Diabetes వచ్చింది, ప్రెగ్నెన్సీలో వచ్చే Diabetes వచ్చింది, అబార్షన్ అయిపోయింది అప్పుడు. సో అప్పటి నుంచి షుగర్ కంటిన్యూ అయింది. తను మా దగ్గర వచ్చింది. సో ఫోర్ ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా, two three years, four years లేదేమో, టూ త్రీ ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా సిరిధాన్యాలు వాడుతుంది, షుగర్ తగ్గింది. ఇంత ఈ మధ్యలో they tried for a baby many times again, infertility treatment, I V F అన్నీ జరిగాయి, కానీ ఏది సక్సెస్ కాలేదు. ఇప్పుడు at the age of thirty nine మొన్న ఊరికే స్కానింగ్ జనరల్ బాడీ చెకప్కి వెళ్తే they found that she was pregnant. Why? That is the మహత్వం ఆఫ్ సిరిధాన్యాలు. At thirty nine it is very rare, and all this has they failed, I V F అన్నీ చేసి ఫెయిల్ అయ్యారు మధ్యలో.
yeah.
బట్ ఇవి రెగ్యులర్గా వాడి even at that age her reproductive system has become strengthened and now she has become pregnant. ఆడికి ఆనందం తట్టుకోలేకపోతుంది, ఎలా అయింది ఇది అని తనకే తెలియదు. సో This is the మహత్వం ఆఫ్ సిరిధాన్యాలు అండ్ it is possible. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, this is happening day every day. మనకు ఫస్ట్ జరిగినప్పుడు ఓ వావ్ అనిపిస్తుంది. ఇప్పుడు it's become so common. So many people are telling us that ఓ ఇంతేనా అనే అలాగా అంతవరకు వచ్చేసింది. సో సామలు is helpful for all hormone related problems and reproductive problems.